దేశంలోనే అత్యంత మానవ వనరులు కలిగిన రాష్ట్రం తెలంగాణ అని మంత్రి కేటీఆర్ అన్నారు. హైదరాబాద్ శివార్లోని జీనోమ్ వ్యాలీలో BSV కంపెనీ కొత్త యూనిట్కు మంత్రి కేటీఆర్ భూమి పూజ చేశారు. భారత్ సీరం సంస్థకు అన్ని రకాల సహకారం అందిస్తామని తెలిపారు. ప్రస్తుతం జీనోమ్ వ్యాలీలో ఫేజ్ 3లో ఉన్నామని, దీన్ని మరో 250 ఎకరాల్లో విస్తరిస్తామని మంత్రి కేటీఆర్ ప్రకటించారు. దేశంలో ఎక్కడా లేని అనుకూలతలు తెలంగాణలో ఉన్నాయని మంత్రి కేటీఆర్ అన్నారు.
ఏంటంటే ఈ స్థాయికి ఈ రోజుకి రావాలి అంటే ఒక టెంకాయ కొట్టి భూమి పూజ చేసే పరిస్థితి రావాలంటే వీళ్ళని ఒప్పించడానికి చాలా తంటాలు పడాల్సి ఉంటుంది. మేము గవర్నమెంట్లో చాలామందికి అర్థం కాదు అది. మేమనుకుంటారంటే రోజు వచ్చేసి ఒక కొబ్బరికాయ కొట్టడం, రిబ్బన్ కట్ చేయడం అంటే చాలా ఈజీ కార్యక్రమం, మంత్రులకి ఇంకేం పని లేనట్టుంది, రోజు వచ్చి అక్కడో ఇక్కడో కనబడతారు అనుకుంటారు. కానీ ఈ స్థాయికి రావాలి, ఒక పరిశ్రమని ఈ పోటీ ప్రపంచంలో ఒప్పించాలి, ఇంకో దేశానికో ఇంకో రాష్ట్రానికో పోకుండా మన రాష్ట్రానికి తీసుకొని రావాలి అంటే దాని వెనకాల చాలా తతంగం ఉంటుంది. ముందుగా మా శక్తి గారు, తర్వాత నరసింహారెడ్డి గారు, మా జయేష్ రంజన్ గారు, ఇంకా వాళ్ళ టీమ్స్ అన్నీ కూడా ఒకటికి పలు దఫాలు వారితో చర్చించి ఇతర రాష్ట్రాల్లో మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు అన్నీ కూడా వివరించి ఇక్కడ సానుకూలమైన పరిస్థితులు ఉన్నాయని ఒక విశ్వాసాన్ని కల్పించి ఆ తర్వాత వారికి ఒప్పందంలో భాగంగా రాయితీలు ఇతరత్ర ఇచ్చి అల్టిమేట్గా ఇవన్నీ ఎందుకు చేస్తామంటే రెండు కారణాలు. ఒకటి, మన పిల్లలకు ఉపాధి అవకాశాలు రావాలి, మన దగ్గర ఉండే టాలెంట్కి అవకాశాలు రావాలి. రెండవది, ఇక్కడ పరిశ్రమ వస్తే ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది. ఎకనామిక్ యాక్టివిటీ పెరిగితే ఆటోమేటిక్గా ఇక్కడ చుట్టుపక్కల భూముల ధరలు పెరుగుతాయి, రిజిస్ట్రేషన్లు అవుతాయి, ట్యాక్సెస్ కడతారు, అదనంగా ప్రభుత్వం యొక్క రెవెన్యూ కూడా పెరుగుతుంది. తద్వారా ప్రభుత్వం చేయాలనుకునే అభివృద్ధి కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ అల్టిమేట్గా ముందుకు సాగాలి అంటే ప్రైవేట్ రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆహ్వానించడం మినహా వేరే మార్గం లేదు.